హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Marvelous Mom's ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను కొంతమంది గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నందువల్ల అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్ అడిగారు. అదే నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మెయిన్గా మనకు ఈ భూమి మీద విల్లాలు కొనుక్కున్నందువల్ల కొంత ల్యాండ్ అనేది మన సొంతంగా ఉంటుంది. ఎప్పటికీ పర్మనెంట్గా మనకు ఒక ల్యాండ్ ఉంటుంది. మనకు సూర్యచంద్రులు బాగా కనపడతారు. అపార్ట్మెంట్లో చాలా తక్కువగా వస్తారు. ఎందుకంటే ముందు కూడా అపార్ట్మెంట్స్ ఉంటాయి, వెనక ముందు అటు ఇటు అంతా కూడా బిల్డింగ్స్ ఉండిపోతాయి. కాబట్టి సన్ను మూను ఎక్కువగా కనిపించరు, ఎక్కువ టైము ఉండరు. ఇలా ఇండిపెండెంట్ హౌసెస్లో ఉండడం వల్ల మనకు హౌస్ మొత్తం మన సొంతమే ఉంటుంది. నాలుగు గోడలు కూడా మనమే ఉంటాయి. అపార్ట్మెంట్స్లో నాలుగు గోడలు మనవిగా ఉండవు. కొన్ని అయితే ఇండివిజువల్గా ఉంటాయి, కొన్ని అయితే కంబైన్డ్గా ఉంటాయి. అపార్ట్మెంట్స్లో వాటర్ ప్రాబ్లం ఉండదు. చుట్టాలు వచ్చినా కానీ వాటరు మన ఇష్టం, మనం ఎన్నైనా వాడుకోవచ్చు. చుట్టాలు వచ్చారు అనే రిస్ట్రిక్షన్స్ కూడా ఏమి ఉండవు. వాళ్ళు ఎన్ని నెలలైనా ఉండొచ్చు మన దగ్గర, ఎన్ని సంవత్సరాలైనా ఉండొచ్చు. అన్ని ఫెసిలిటీసు ఉంటాయి. మన స్థలంలో మనకు కావాల్సిన మొక్కలన్నీ మనం పెంచుకోవచ్చు. మెయింటెనెన్స్ పే చేస్తే మనం అన్నీ యూస్ చేసుకోవచ్చు. అపార్ట్మెంట్స్లో లాగా ఇక్కడ కూడా స్వీపర్స్ ఉంటారు. కమ్యూనిటీ మొత్తము చిమ్ముతూ ఉంటారు. మన ఇంటి ముందు మనం చిమ్ముకోకపోయినా పర్వాలేదు. వాళ్ళు ఎలాగో వాళ్ళ టైంకి అయితే వాళ్ళు నైన్కి వస్తారు. నైన్కి వచ్చేసి వాళ్ళంతా క్లీన్ చేసేస్తారు. ఇంకా మనము మార్నింగే ముగ్గేసుకోవడం అలవాటు కాబట్టి మనము అలాగా మనం చిమ్మి చల్లి ముగ్గేసుకుంటాము. మా ఇంట్లోకి ఎండ ఇలా వస్తుంది. మేము మెయిన్గా ఫ్రంట్స్ ఫ్రంట్లో అది కట్టించుకోవడం కూడా విపరీతంగా ఎండ వస్తుందని చెప్పేసి కట్టించుకున్నాము. ఇంకా లోపల దాకా వస్తుంది. అందుకే నేను చెప్పాను కదా, సూర్యకిరణాలు మా దేవుడి మందిరంలో పడతాయి ఈవినింగ్ అని చెప్పాను కదా. అలాగా ఈ సూర్యకిరణాలన్నీ మా దేవుడి మందిరం దాకా, మా దేవుడి మందిరంలో దేవుళ్ళ పైన కూడా పడుతూ ఉంటాయి. ఇది ఇది మాది, మా ముందుండే లైను ఫార్టీ ఫీట్ రోడ్ ఇది.
కార్నర్ హౌస్ కొంచెం పెద్దదిగా ఉంటుంది. మిడిల్లో ఉన్నవి one fifty, one sixty, one eighty అట్లాగా ఉంటాయి. ఎవరి కాంపౌండ్ వాళ్ళదే ఉంటుంది. మన ఇంట్లో పని మనకే సరిపోతుంది. టైం ఉంటే బయటకు వెళ్ళి ఏదన్నా వర్క్ చేసుకొని రావడము, పనులు చూసుకొని రావడము. ఇంకా ఇంకా ఈవినింగ్ ఫ్రీ టైం ఉంటే కలవాలని అనుకుంటే కలవచ్చు, లేదనుకుంటే ఎవరి వర్క్లో వాళ్ళు బిజీగా ఉంటారు.
వీకెండ్ కలవాలనుకుంటే కలుస్తారు. మ్యాక్సిమం వీకెండ్ ఎవరి ఫ్యామిలీతో వాళ్ళు ఎంజాయ్ చేయాలి అని అనుకుంటూ ఉంటారు కదా. మనం మంచి వాళ్ళైతే అందరూ మంచిగానే ఉంటారండి. అందరూ అందరికీ నచ్చాలని లేదు, ఎవరిష్టం వాళ్ళది. కానీ క్యాస్ట్ ఫీలింగ్స్ అనేది ఉండకూడదండి. ముందు ముందు ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. మనము ఇక్కడ హౌస్ కొనుక్కునేటప్పుడు మనకు మనంగా కొనుక్కున్నాము. మనము మా క్యాస్ట్ వాళ్ళు ఉండారా, మా క్యాస్ట్ వాళ్ళు ఉండారా అని అడిగి కొనుక్కోలేదు కదా. అందరితో కలిసిమెలిసి ఉందాము, అన్ని ఫెసిలిటీస్ని అందరము యూస్ చేసుకుందాము, బంధువులు లేని లోటు ఉండదు అని ఒక ఉమ్మడి కుటుంబంలాగా ఉండొచ్చు అనే మనము ఉద్దేశంతోనే మనం ఇక్కడ హౌస్ తీసుకుంటాము గేటెడ్ కమ్యూనిటీలో. ఆ నేచర్ని డిస్టర్బ్ చేయకూడదు.
ఇలాంటి కులమత భేదాల్ని ఎంకరేజ్ చేయకూడదు. అందరూ కలిసిమెలిసి హ్యాపీగా ఉండాలి.
అందరూ కమ్యూనిటీలోకి వచ్చిన తర్వాతే ఫ్రెండ్స్ అవుతారు. అంతకుముందు బయట ఫ్రెండ్స్ ఉండరు. ఫ్రెండ్షిప్ ఉంటే అది కూడా వెల్ అండ్ గుడ్. అది ఆ ఫ్రెండ్షిప్ అలాగే కంటిన్యూ చేసుకుంటూ ఉంటారు. మనం అందరికీ సమానము, మనకందరూ సమానము, మనకందరూ కావాలి అనే ఉద్దేశంతోనే ఉండాలి. డివైడ్ అండ్ రూల్ పాలసీలు మాత్రం అస్సలు ఉండకూడదు. కమ్యూనిటీకి ఒక్కొక్కసారి ఒక్కొక్కరు మెంబర్స్ ఉంటారు కొంతమంది. ఆ మెంబర్స్ వచ్చినప్పుడు వాళ్ళని గౌరవించాలి. కమ్యూనిటీలో ఎవరు పర్మనెంట్ కాదండి. ఇక్కడ ఉండే రెసిడెంట్స్ ఎవరిని సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళే
మంచి చెడు అన్నీ చూసుకుంటూ ఉంటారు. మెయింటెనెన్స్ అంతాను. హెల్పింగ్ నేచర్తో ఉండాలి అందరూ. ఎవరితో ఎవరు కూడాను ఓవర్గా ఫ్రెండ్షిప్ చేస్తే చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి.
అందరూ మంచి మంచి చదువులు, పెద్ద పెద్ద చదువులు చదువుకొని జాబ్స్ చేసుకుంటూ ఒక వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ లాగా ఉంటూ ఉంటారు. మళ్ళీ మధ్యలో ఈ క్యాస్ట్ ఫీలింగ్స్ అనేది అస్సలు తీసుకురాకూడదు. అది చాలా బ్యాడ్. మనం చదువు మనకు అది నేర్పించలేదు కదా, అందరూ సమానమే అనేదే నేర్పించింది మనకు. కాబట్టి దాంతో రాజకీయాలు చేయడము అనేది ఉండకూడదు. అసలు కమ్యూనిటీలో రాజకీయాలు అనేది నడవకూడదు. అవి లేనప్పుడు కమ్యూనిటీ ఎప్పుడు హెల్తీగా ఉంటుంది. ఎప్పుడు నేనే పదవిలో ఉండాలి, నాకే పదవి రావాలి అని కూడా అనుకోకూడదు. ప్రతి ఒక్కరికి కమ్యూనిటీ మెంబర్స్ అయ్యే అధికారం ఉంటుంది. కానీ వాళ్ళ జాబ్స్ని బట్టి వాళ్ళకి కుదిరే టైం కుదిరితే ఉంటారు, కుదరకపోతే ఉండలేరు. కుదిరి నేను చేయగలను, కమ్యూనిటీకి సర్వీసెస్ నేను చేయగలను అనుకున్న వాళ్ళు ముందుకొచ్చి అన్నీ చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటుంది కమ్యూనిటీ వాతావరణం అంతా కూడాను.
కొంతమంది బయట ఇండిపెండెంట్ హౌసెస్ అట్లాంటివి రెంట్కి ఇస్తూ ఉంటారు కదా, వాళ్ళు టెనెంట్స్ మీద అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఎన్ని నీళ్లు వాడారు, ఎంతమంది చుట్టాలు వచ్చారు, ఎంత కరెంటు బిల్లు కట్టారు, ఎప్పుడు దాకా లైట్లు వేసుకున్నారు, ఇవన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. కానీ అది బ్యాడ్. మా ఇంట్లో ఉంటే ఎగ్స్ తినకూడదు, నాన్ వెజ్ తినకూడదు అనే రిస్ట్రిక్షన్స్ కూడా ఇక్కడ ఏమి ఉండవు. ఎవరికి నచ్చినవన్నీ వాళ్ళు తినొచ్చు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వాకింగ్ చేసుకోవచ్చు ఎనీ టైము, ఏ ప్రాబ్లమ్స్ ఉండవు.
ఎవరు ఎవరికి సొంతం కారు. ఎవరు ఎవరిని ద్వేషించుకోకూడదు, ద్వేషించకూడదు.
ఎవరినైనా ఒక మాట అంటే వాళ్ళు తిరిగి మనల్ని పది మాటలు అంటారు. ఒకరిని వేలెత్తి చూపిస్తే మూడు వేలు మనల్ని చూపిస్తూ ఉంటాయి. అది మనం గుర్తుపెట్టుకోవాలి. అయినా ఈ సాఫ్ట్వేర్ ప్రపంచంలో, ఈ లేటెస్ట్ జనరేషన్లో ఎవ్వరూ అందరూ కలిసిమెలిసి ఉండాలి. అందరూ ఒకరినొకరు గౌరవించుకుంటూ హ్యాపీగా ఉండాలి. ఎవరన్నా పెద్దవాళ్ళు ఏదన్నా చెప్పినప్పుడు వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి విను, నచ్చితే చెయ్యి, నచ్చకపోతే వదిలేసేయి.
మనసులో బాధ పెట్టుకొని పది మందిని జమ చేసుకొని వాళ్ళంటే మాకు కష్టము, మీరందరూ కూడా కష్టం పెట్టుకొని మనమందరం కలిసి వాళ్ళని కష్టపెడదాము అని మాత్రం జీవితంలో చేయకండి. మనకందరికీ గురువు భగవంతుడు అనేవాడు ఉన్నాడండి. ఏదైనా తప్పు చేసుంటే సరిదిద్దడానికి భగవంతుడు ఉన్నాడు కదా. మానవ మాత్రలు మనం ఎంత మాత్రము. కాబట్టి మన గేటెడ్ కమ్యూనిటీస్, విల్లాస్ బాగుంటాయండి. ఎవరు దేనికి కంగారు పడాల్సిన అవసరం లేదు.
చక్కగా కొనుక్కునే శక్తి ఉంటే తప్పకుండా కొనుక్కొని ఉన్న ఫెసిలిటీస్ అన్నిటినీ ఎంజాయ్ చేస్తూ సరదాగా హ్యాపీ లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు.
నా వ్యూవర్స్ భయపడే ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవండి. వాటర్ ప్రాబ్లమ్స్ కానీ, చుట్టాల ప్రాబ్లమ్స్ కానీ అలాంటివి ఇంకా ఇలాంటివి ఇప్పుడు ఉండట్లేదు, ఉండవు కూడాను. కాబట్టి తీసుకోదలుచుకుంటే హ్యాపీగా తీసుకోండి, హ్యాపీగా ఉండండి. మన ఇంట్లో మనం ఉండి మనకు టైం కుదిరినప్పుడు బయటకు వచ్చి అందరితో ఎంజాయ్ చేయొచ్చు.
కొన్ని పెద్ద పెద్ద ఫెస్టివల్స్ కమ్యూనిటీ వాళ్ళు గ్యాదరింగ్ పెడతారు, ఏర్పాటు చేస్తారు, లాన్లో చేసుకుంటారు. కాబట్టి అందరూ కూడా అటెండ్ అవ్వచ్చు, ఎలాంటి రిస్ట్రిక్షన్స్ ఉండవు. వచ్చి సరదాగా ఒక ఉమ్మడి కుటుంబం లాగా సరదాగా ఎంజాయ్ చేయొచ్చు. మన అమ్మ నాన్న మన పిల్లలు దగ్గర లేరు అనే దిగులు విచారం కూడా మనకు ఉండదు. అంత పెద్ద కుటుంబము. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు క్లబ్ హౌస్లో రూమ్స్ ఉంటాయి. ప్రతి గేటెడ్ కమ్యూనిటీలోనూ రూమ్స్ ఉంటాయి. అవి బుక్ చేసుకొని అందులో ఉండొచ్చు. కాబట్టి అన్ని రకాల ఆనందకరమైన జీవితమే ఉంటుందండి. ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు, అనుమానం పడాల్సిన అవసరం లేదు. హ్యాపీగా కొనుక్కొని మీకు నచ్చిన ఏరియాలో ఏరియాని బట్టి మీ బడ్జెట్ని బట్టి కొనుక్కొని హ్యాపీ లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు. గేటెడ్ కమ్యూనిటీస్లో ఎవరు ఎవరికి సొంతం కాదండి, ఎవరు ఎవరికి థిక్ ఫ్రెండ్స్ కాదు. అందరూ బయట నుంచి వచ్చి ఇక్కడ కొనుక్కొని ఇక్కడికి వచ్చిన తర్వాత అయిన ఫ్రెండ్స్. కాబట్టి ఎవరితోనూ నా క్లోజ్ ఫ్రెండ్ అని అన్నీ షేర్ చేసుకుంటే వాళ్ళు దాన్ని అవకాశంగా తీసుకుంటారు. కాబట్టి ఫ్రెండ్స్తో కూడా ఎలా ఉంటే బాగుంటుందో అలాగే ఉండి హెల్తీ వాతావరణాన్ని అందరూ ఆస్వాదించేలాగా హ్యాపీగా ఉండాలి. ఓకే అండి, Marvelous Mom's ఛానల్ని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.